Hi hello friends, welcome back to one more mini vlog. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్యాహ్నం వ్లాగ్స్ చేసి చాలా రోజులైంది కదా, అందుకే ఈరోజు సరికొత్త వ్లాగ్స్తో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇడుపులపాయ వెళ్తున్నామండి, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఘాట్ దగ్గరికి. ఇదైతే గండి అండి, గండి వేంపల్లె గండి బ్రిడ్జ్ అనమాట. ఇలా వెళ్తున్నాము మేము. ఫస్ట్ అయితే మేము రాజశేఖర రెడ్డి ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. కాకపోతే నెమలి పార్క్ పక్కన ఒక స్పెషల్ అండ్ అట్రాక్టివ్ వ్యూ ఒకటి ఉందండి. ఇదైతే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి వాకింగ్ చేసి వెళ్ళేవారంట. ఇక్కడికైతే అందరినీ అలో చేయరండి, విఐపీస్ని, డిపార్ట్మెంట్ వాళ్ళని, అలా కొంతమందిని మాత్రమే అలో చేస్తారు. అదృష్టం కొద్దీ మమ్మల్ని కూడా అలో చేశారనమాట. చూడండి ఎంత గ్రీనరీనో అసలు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ఈ పీస్ఫుల్గా ఉందండి అసలు. ఈ గ్రీనరీ చూస్తుంటే ఒకవేళ హెల్త్ బాగలేని వాళ్ళు కానీ, ఏదైనా డిస్టర్బెన్స్లో ఉండే వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి మెడిటేషన్ కానీ, ప్రేయర్స్ కానీ, లేకుంటే చదువుకునే వాళ్ళు కానీ కూర్చొని చదువుకుంటే మన మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే మేము వచ్చినప్పుడు మాతో పాటు వచ్చిన ఒక చిన్న పిల్లవాడు కొద్దిగా వామిటింగ్ సెన్సేషన్తో అలా వచ్చాడు. కానీ ఈ పీస్ఫుల్ ప్లేస్ వల్ల ఆ పిల్లవాడు యాక్టివ్ అయినాడు అనమాట. అదనమాట ఈ ప్లేస్ యొక్క విశేషం. అంత బాగుందండి ఇక్కడ చెప్పాలంటే. అసలు ఇక్కడ నుంచి రావాలి అంటే మాకు మనసు అయితే ఒప్పలేదు, కాకపోతే రావాలి కాబట్టి రిటర్న్ వచ్చామన్నమాట. ఈ అబ్బాయి చిన్నగా బుడ్డోడు కదా, పరిగెడుతున్నాడు. ఈ విధంగా అండి ఈ మందిరం లాగుంది. ఇక్కడ వాకింగ్ చేస్తుంటే అసలు పాదాలకి కానీ మైండ్కి చాలా బాగుందండి. అందులో ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ నెమళ్ళు ఉన్నాయండి. నెమళ్ళు ఇక్కడ కొండల మీద అలా ఫ్లై చేస్తున్నాయి. చూసేదానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు మాకు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు సీఎంగా చాలా ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చాడండి ఈ ప్లేస్లో. అప్పుడప్పుడు మైండ్ పీస్ఫుల్నెస్ కోసం కానీ మెడిటేషన్కి, వాకింగ్కి ఇక్కడికి వచ్చే వెళ్ళేవారంట వాళ్ళు ఫ్యామిలీస్తో. చాలా అంటే చాలా బాగుందండి అసలు. మీరే చూడండి, మా బుడ్డోడు చూడు ఎంత బాగా పరిగెడుతున్నాడు. ఇక్కడ వాటర్ ఫాల్స్, వాటర్ పెట్టారు, ఆడుకుంటున్నారు మా వాళ్ళంతా. మా బాబు తడిచిపోయింది మొత్తం ఫుల్గా.
సూపర్ లొకేషన్ అండి అసలు. ఇడుపులపాయ పక్కన నెమలి పార్క్ కంటే మాకు ఇదే బాగా నచ్చింది చాలా. చూడండి, బ్యూటిఫుల్ ప్లేస్. అసలు గ్రీన్ కలర్ అంటే మన మనసుకి చాలా ప్రశాంతతనిస్తుందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అసలు ప్రశాంతతను పొందుకొనే వెళ్తారు. ఫైనల్గా థమ్సప్. ఇది అవుట్ వ్యూ అండి. బయట కూడా చూడండి, మన కార్ పార్కింగ్కి అలా కార్లో ఇక్కడ వరకు వచ్చేసాము లోపలికి. ఇక్కడ కూడా చాలా బాగుంది. పక్కన మామిడి తోట కూడా ఉందండి. అసలు వీళ్ళు డైలీ మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారండి. ఒక చిన్న డస్ట్ కానీ ఏమీ లేదు, శుభ్రంగా ఉంచారు. దాని పక్కనే కింద నెమలి పార్క్ ఉందండి. నెమలిని సంరక్షిస్తున్నారనమాట. ఇక్కడికి కూడా ఎంత దూరం వచ్చాం కదా, ఇది చూసి వెళ్ళాలి కదా అని వెళ్ళాను. ఈ సైడ్ ఉండేదంతా ఎర్రచందనం చెట్లు అండి. ఇవన్నీ ఎర్రచందనం చెట్లు అంట. మేము అలా లోపలికి వెళ్ళాము. లోపల చిన్న పార్క్ లాగా ఉంది. అక్కడక్కడ నెమలిలు కుందేళ్ళని చిన్న చిన్న బోన్లలో పెట్టారండి. చూసేద్దాం రండి మరి. ఇక్కడ మొత్తం పవర్ సప్లై అంతా సోలార్తోనే అండి. మొత్తం సోలార్ యూజ్ చేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు ఒక టూరిస్ట్ బస్సులో వచ్చారండి చాలామంది. అక్కడే భోజనం వండుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది నెమళ్ళు చూడండి, చాలా బాగున్నాయి. కాకపోతే పాపం వాటికి ఎగరడానికి లేకుండా మనకు చూడడం కోసం వాటిని అలా పెట్టారనమాట. అసలు అవి అరుస్తుంటే ఒక్కొక్క చాలా పెద్ద సౌండ్ వస్తుందండి వాటి అరుపు. చూడండి, దీన్ని నెమలి, ఇది మగ నెమలి అంట, మేల్, ఇది మేల్ నెమలి. అసలు దాని తల మీద ఉండే క్రౌన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఆ కలర్ అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు మాకు. మేము ఏమన్నా ఆహారం వేస్తామేమో అని వచ్చింది అది. కాకపోతే వాటికి ఏం వేయాలో నాకు తెలీదు, మేమేం తీసుకెళ్ళలేదు లోపలికి. అదైతే దగ్గరకు వస్తూ ఉంది, ఏదన్నా ఫుడ్ వేస్తారేమో అని. అక్కడ ట్రేలో కూడా పెట్టేశారండి ఫుడ్, వాటర్ అన్నీ వాటి కోసము. చాలా బోన్స్ ఉన్నాయి ఇక్కడ, ఒక 4-5 బోన్స్ ఉన్నాయి. సపరేట్ సపరేట్గా పెట్టారు కొన్ని కొన్ని. ఇక్కడ గ్రిల్ ఉంది కాబట్టి క్లియర్గా కనిపించట్లేదండి. ఇదో చూడండి, ఇది ఫీమేలో మేలో మరి.
సూపర్. పాపం వాటి ఈకలన్నీ కింద పడిపోయినాయి, కొన్ని కొన్ని ఈకలు. ఇక్కడ కూడా చిన్న చిన్న చెట్లు, గ్రీనరీ చాలా బాగుందండి అసలు. బ్యూటిఫుల్ ప్లేస్ చెప్పాలంటే ఇది కూడా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గోడకే ఒక చెట్టు చూడండి, ఒక ఆర్ట్ లాగా మొలిచింది చెట్టు, చాలా బాగుంది. ఇంకా ఈ ఎర్రచందనం చెట్లు అండి, ఇక్కడ కూడా మేము వెళ్ళి ఫొటోస్ తీసుకున్నాము. ఇదన్నమాట అవుట్ వ్యూ. ఇలా పైకి వచ్చేసామన్నమాట. తర్వాత మేము వైఎస్ఆర్ ఘాట్ దగ్గరికి వెళ్తున్నామండి. ఫ్రంట్ నుంచే వెళ్ళాలి అనుకుని వెళ్తున్నాము, చూడాలి మరి. చూడండి మీరు కూడా, ఫ్రంట్ వ్యూ అయితే బాగుంది. ఇలా ఉందండి ఫ్రంట్ కార్ పార్కింగ్కి. మేమైతే సైడ్కి వెళ్ళాము భోజనం చేద్దామనేసి. మేము ఇంటి దగ్గర నుంచి మొత్తం లంచ్ ప్యాక్ చేసుకొని వచ్చాము. భోంచేసుకొని లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము భోజనం తెచ్చుకొని భోంచేసి భోజనానికి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ కూర్చొని తినాలి అని. ఇలా మొత్తానికైతే మేము కారు పార్క్ చేసి ఇలా భోజనానికి కూర్చున్నామండి. అప్పటికే చాలా ఆకలి అయిపోయింది మా వాళ్ళందరికీ. కడుపు నిండా తినేసి కొద్దిసేపు ఆడుకొని సరే మనము లోపలికి వెళ్దాము అనుకునే టయానికి మా ఆయనకు ఒకటి గుర్తొచ్చేసింది, ఇంత నడచలేము కదా మనము, నాకు బ్యాక్ సైడ్ నుంచి నన్ను అలో చేస్తారు అని బ్యాక్ సైడ్ నుంచి తీసుకెళ్తున్నాడు. ఇదండి బ్యాక్ సైడ్ వ్యూ. మీకు రిటర్న్ వచ్చేటప్పుడు కంప్లీట్గా చూపిస్తాను. ఇక్కడ కూడా తోటలు ఉన్నాయి, హెలీప్యాడ్ ఉంది, అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది బ్యాక్ సైడ్ నుంచి కూడా. అంటే మన సీఎం గారు వచ్చినప్పుడు బ్యాక్ నుంచి వెళ్తారంట. డైరెక్ట్గా మేము వైఎస్ఆర్ ఘాట్ దగ్గరికి వెళ్ళిపోయామండి. ఫ్రంట్లో స్టాచ్యూ ఉంది, అది చూడలేకపోయాము, ఎందుకంటే పిల్లలు నడవలేకపోతున్నారు అందుకనేసి. ఇక్కడ వరి పంట వేశారండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం వైఎస్ఆర్ ఘాట్ దగ్గరికి వచ్చేసాము. ఇదనమాట మన వైఎస్ఆర్ గారి సమాధి. ఇది చూసుకున్నాము. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మన ఘన నాయకుడు అండి, ఆయన సమాధి అన్నమాట ఇది. మనకెంతో వెలలేని సేవ చేశాడు, అద్భుతమైన సేవ చేసిన వ్యక్తి, దేశానికి మన రాష్ట్రానికి పార్టీ తరపున ఎంతో సహకరించిన వ్యక్తి అండి. నాకైతే చాలా ఇష్టం వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే. చనిపోయినప్పుడు కూడా చాలా బాధపడినానండి, నేనైతే చాలా బాధపడినాను.
ఇంకా అంతే అండి, బ్యాక్ నుంచి మేము మళ్ళీ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ హెలిప్యాడ్ ఉంది చూడండి. ఇక్కడ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హెలిప్యాడ్లో ల్యాండ్ అయ్యి ఇక్కడ నుంచి వెళ్తారంట. మా ఆయన ఇది చూపిస్తూ వచ్చాడు. ఇదన్నమాట గేట్ వేసేసారు. వరి నాటి గ్రీనరీగా చాలా బాగుందండి అసలు. ఇక్కడ మనకు మధ్యలో ఆవులు ఎద్దులు కనిపిస్తున్నాయి కదా, వీటి కోసం సపరేట్గా చిన్న ప్లేస్లో వాళ్ళు గడ్డి నాటారండి, అవి తినేసి వెళ్తున్నాయి. ఇది మన కడపలో చూడదగ్గ ప్రాంతం అండి. మీరు ఫ్రంట్ నుంచి, వెనకాల నుంచి అయితే అందరినీ అలో చేయరండి, ఫ్రంట్ నుంచి నడవాల్సింది. మేము నడవలేక పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మా అదృష్టం కొద్దీ వెనక నుంచి వెళ్తున్నాము. ఈ గ్రీనరీ చూస్తుంటే అసలు కళ్ళకి ఎంత ప్రశాంతత ఉంటుందో అసలు. ఇది సృష్టిలో దేవుడిచ్చిన వరం అండి ఈ పచ్చదనం. అందరికీ దొరకని అదృష్టం, రైతులకు మాత్రమే దొరికే అదృష్టం అండి. పల్లెలో ఉండే వాళ్ళకి దాని విలువ వాళ్ళకి మాత్రమే తెలుసు. మనం ఎప్పుడో ఒకసారి చూస్తాం కాబట్టి మనం ఇంతగా ఉంటున్నాం, కానీ కొంతమంది వాల్యూ ఇవ్వకపోవచ్చు రైతులకి. దయచేసి రైతులకు కూడా విలువ ఇవ్వండి. ఫ్లవర్స్ అయితే కలర్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ, కొన్ని రెడ్ కొన్ని ఎల్లో, చాలా బాగున్నాయండి. ఈ విధంగా మనం బ్యాక్ సైడ్ నుంచి మేము మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ వాచ్మెన్ తెలిసినతనే ఉన్నాడనమాట, కొలీగ్ ఓపెన్ చేశారు. మెయిన్ గేట్ ఓపెన్ చేయడం వల్ల మేము కార్ లోపలికి తీసుకొని వెళ్ళిపోయాము. ఆయనకు ఒకసారి మళ్ళీ thanks చెప్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఫ్రంట్ వ్యూ ఇలా ఉందండి పైనుంచి చూస్తుంటే అసలు. అదో అక్కడ రాజశేఖర రెడ్డి గారి పెద్ద విగ్రహం ఉంది, అక్కడికి వెళ్ళలేకపోయాను, అదొక్కటి చూడలేదండి మేము, దగ్గరికి వెళ్ళలేకపోయాము. అక్కడి నుంచి అక్కడికి నడవడానికి పిల్లలు కొద్దిగా నచ్చలేరు అందుకనేసి. చూడండి మన రాజశేఖర రెడ్డి గారు ఎంత అద్భుతంగా ఉందో, ఆయన నిల్చున్నట్లే ఉంది. ఇంకా మేము రిటర్న్ జర్నీ వెళ్ళిపోతున్నామండి. మళ్ళీ వేంపల్లె గండి అనమాట, ఇది గుడి అంట. ఇక్కడ గుడి లోపల, సారీ రాతి లోపల గుడి ఉందంటండి. చూస్తూ వెళ్ళాము మేము. జర్నీ అంటే కొంచెం కష్టమే అయినప్పటికీ ఆ పచ్చదనం చూసుకుంటూ వెళ్ళేసరికి మాకు జర్నీ అంతగా అనిపించలేదండి. ఇంకా రిటర్న్ భోంచేసుకొని వెళ్ళాము. మా వాళ్ళకి ఐస్ క్రీమ్స్ రకరకాల కోరికలు కోరుతూ వెళ్ళారనమాట మధ్యలో.
ఇక్కడ కొద్దిసేపు ఆగి మేము కొన్ని ఐస్ క్రీమ్స్ తీసుకొని తింటూ వెళ్ళామండి. కరెక్ట్గా ఐస్ క్రీమ్ తీసుకునేటప్పటికి ఫుల్ వర్షం. వాళ్ళకి సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళకి ఇష్టం వచ్చిన ఐస్ క్రీమ్స్. ఇక్కడ చాలా ఫ్లేవర్స్ దొరికాయి మాకు. ఇలా కార్లో కూర్చొని తింటూ మళ్ళీ స్టార్ట్ చేసామండి మా జర్నీ. స్టార్ట్ చేసి అక్కడక్కడ ఆపుకుంటూ ఇక్కడ అరటి తోట దగ్గర ఆపామండి. ఎందుకంటే అరటి ఆకుల కోసం ఆపాను నేనే. అరటి ఆకులు ఇక్కడ దొరకవు సరిగా, అందుకనేసి నేను ఆపుకున్నాను. ఎందుకంటే దాంట్లో ఫుడ్ తినాలంటే నాకు చాలా ఇష్టము. అందుకు నేను ఒక 2-3 ఆకులు కోసుకొని వచ్చుకున్నానండి. అక్కడ ఎవరు లేరు కాబట్టి ఎవరు ఏమనలేదు. తీసుకొని తిరిగి మా జర్నీ స్టార్ట్ చేసి ఇంటికి అదండి ఈరోజు మా బ్యూటిఫుల్ వ్లాగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్న ఛానల్ని మీరు ప్రమోట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కూడా సంతోషపరచండి. Thank you.